Hello guys, welcome back to NDTrendsGuntur. ఇప్పుడు మనం కలెక్షన్ చూసుకుంటే లెహంగా కలెక్షన్ అయితే ఇస్తున్నాం అనమాట. సో లెహంగాలో ఫుల్ కలెక్షన్ అవైలబుల్గా ఉంది. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. జుమీచు లెహంగా ఉంది, పాటూరి పట్టు లెహంగా ఉంది. సో ఇంత కలెక్షన్ కూడా మనకు వచ్చేసరికి చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. బయట ప్రైజెస్కి మన ప్రైజెస్కి ఎంత తేడా ఉందో మీరే డిఫరెన్స్ అనేది తెలుసుకోండి. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరింత కలెక్షన్ అనేది చూపిస్తాం అనమాట. సో కలెక్షన్లోకి అయితే మనం వెళ్ళిపోదాము. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి.
మీకు ఓపిక ఉందా?
నాకా అన్న?
కస్టమర్కి పుష్ప సాంగ్ విన్నారు కదా, చిన్న పాట పాడతాను, వింటారా?
చెప్పన్నా.
తట్టుకోగలుగుతారా మరి? పుష్పలో పుష్ప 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 అని వచ్చిందిగా, అది కాదు. కృష్ణ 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 కృష్ణ, మీ శారీస్ ఎంతో బాగున్నాయి కృష్ణ, రేటు చాలా తక్కువ కృష్ణ. అది
ఓకే,
ఇప్పుడు లెహంగా సెట్టింగ్.
లెహంగా సెట్స్.
పాట బాగుంటే లైక్ చేయండి, లేకపోతే ఏమవుతుంది. కొత్త సంవత్సరం పాడాలనిపించింది అందుకని.
ఓకే, సో మనం చూసుకుంటే ఇప్పుడు లెహంగా సెట్స్ అనమాట. లెహంగా సెట్స్కి మనకి లెహంగాకి 3 పీస్ సెట్స్ ఉంటాయి కదా, సేమ్ అలాగే వస్తుంది. ఓకే, మనకి ఇది ప్రైజెస్ కానివ్వండి ఏదైనా కానీ మనం ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకుందాము. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మోడల్స్ వీటిలో లెహంగా సెట్స్లో కలర్స్ చార్ట్ కూడా వస్తుంది. సో కలర్స్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూసుకుంటే ప్రతిదీ కూడా కలర్ చార్ట్ అనేది మీకు క్లారిటీగా వినపడుతుంది, క్లారిటీగా కనపడుతుందండి. మనకు వచ్చేసరికి ఇది జిమ్మిచు లెహంగా అనమాట. జిమ్మిచు లెహంగా సెట్స్ 5 కలర్ చార్ట్ అయితే ఉంది. సో మీకు నచ్చిన కలర్ చార్ట్ అనేది స్క్రీన్ షాట్ అయితే తీసి పంపించండి. మీకు ఇంకా చాలా కలెక్షన్ ఇదిగోండి. ఇది వచ్చేసరికి పాటూరి పట్టు టైప్లో వస్తుంది. పాటూరి పట్టు ఐడియా ఉంది కదా, సో ఆ టైప్లో మనకి దాని మీద ఫుల్ వర్క్ అనేది చికెన్ కర్రీ వర్క్తో వస్తుంది అనమాట. మనకు చూసుకుంటే ఎన్ని ప్రైజెస్ అనేది నీకు క్లారిటీగా చెప్తాను. సో వీడియో ఎవరు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా వచ్చే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని కలెక్షన్ మరింత మోడల్స్ అయితే వస్తాయన్నమాట. ఇదైతే ఇది 4 కలర్ చార్ట్ అనమాట. సో 4 కలర్ చార్ట్ కూడా చూసుకోండి. సో మనకి 4 కలర్ చార్ట్ సింగిల్ కూడా అవైలబుల్గా ఉంటుంది, కానీ సింగిల్ కూడా ఉంటుంది. ఓకే
యాక్చువల్గా చెప్పాలంటే పాత రోజులు పోయిననుకున్న హ్యాపీ, కొత్త రోజులు అడుగు పెట్టాం.
ఓకే ఓకే
మీరు ఎంత సంతోషంగా ఉంటే నేను చాలా సంతోషంగా ఉంటా. నాకు కావాల్సిన కోరిక.
okay
ఎందుకంటే ఇక నుంచి చెప్పాక నేను కొత్త రోజు అడుగు పెడుతున్నారు శ్రీకృష్ణ అంటే మీ వల్ల ధైర్యం నాకు. ఇంకా ఇక నుంచి దిగుతాయి ఐటమ్ మనకి జబర్దస్త్ మాల్ దిగుతాయి.
okay
ఓకేనా?
ఓకే, మనకి లెహంగా సెట్ చూసుకుంటే 3 పీస్ సెట్ అనేది ఇదిగోండి ఈ విధంగా అనేది వస్తుంది అనమాట. వడ్డానంగా వస్తుంది, బ్లౌజ్ వస్తుంది అండ్ లెహంగా మొత్తం కూడా ఓనికా అండి. ఏదైనా సరే ఫుల్ వర్క్ అనేది అవైలబుల్గా ఉందన్నమాట. మనకి వీటిల్లో ఫుల్ కలెక్షన్ డిఫరెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంది. సో ప్రతిదీ కూడా చూపిస్తాను. సో ప్రైజెస్ ఎలా వస్తాయి అన్న వీటి?
ముందు రేట్ల కన్నా మీకు ఆలోచన ఒకటి ఉండాలి ముందు మెయిన్.
ఓకే,
వేరే షాపులకి వెళ్ళి అది 6,000 చెప్తారో 7,000 చెప్తారో 8 మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. మనం ఎంత అడగాలి? ఆలోచన భ్రమలో పడుతున్నారు మీరు. మన శ్రీకృష్ణలో ఆలోచన భ్రమ తీసేయండి. ఒక రేటు పెట్టానంటే అది ఫిక్స్ అయిపోవాలి. ఇంకా నీ ఇచ్చే రేటు మాత్రం నాకు తెలుసు, మీకు తెలుసు, ఎవరు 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 ఆరు కూడా అది కన్ఫామ్ చెప్తున్నది.
ఓకే.
రేటు కూడా చెప్తా.
సో మనకి రేటు ప్రైజెస్ కానివ్వండి ఏదైనా కొద్దిగా వేరియేషన్ ఉంటుంది. ప్రతిదీ ఒకటే రేట్ అనేది ఉండదన్నమాట. మీకు ప్రతి దానిలో ఎందులో అయితే రేట్ మారిందో అందులో అయితే రేట్లు అనేది చూపిస్తాను అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దండి. మీకు నచ్చింది. ఇది వచ్చేసరికి పాటూరి పట్టు అనమాట. పాటూరి పట్టులో కలర్స్ చూసుకున్నారు కదా, అండ్ ఇంకా చాలా కలర్స్ ఉంది, అది కూడా చూపిస్తాను. కలెక్షన్ చూసుకుంటే ఇంకా పాటూరి పట్టులో డిజైన్స్ ఉన్నాయి, ఇంకా మనకి జుమిచులో ఉన్నాయి, చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి. సో మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించచ్చు అనమాట. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి వైష్ణవి కాంప్లెక్స్, వైష్ణవి కాంప్లెక్స్లో వచ్చేసరికి 72A 72B అనమాట. రెండు షాప్స్ మనయే. సో ఎవరు వీడియో స్కిప్ చేయకుండా మిస్ చేసుకోకుండా చూడండి, ఎందుకంటే న్యూ ఇయర్ కొత్త సంవత్సరం మనం అడుగు పెట్టాము. సో అదే సంవత్సరంలో మనం డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్.
మేనగోళ్ళకి, చెల్లెళ్ళకి, అక్కలు కూడా ఉంటారు నాకు.
ఓకే,
కొంత అక్కలు కూడా లంగావోణి సెట్లు వాడతారు. సూపర్ ఐటమ్ ఇస్తున్నా. 2620 రూపాయల ఐటమ్ ఇది. ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి. నా రేట్ డౌన్, కేవలం 1400కి ఇస్తున్నా.
1400.
రేట్ అయితే మెన్షన్ చేస్తున్నాను, ఒకటి గుర్తుంచుకోండి, రేట్లు అడగొద్దు.
ఓకే
సారు తెలుసు అంటారు చాలామంది, సారు అభిమానులు అంటారు. కానీ నేను ఇచ్చేది అంటే అభిమానం ఉండొచ్చు, తప్ప అంటలా. రేటు మాత్రం వేరియేషన్ చేయండి ప్లీజ్, కొంచెం అర్థం చేసుకోండి.
ఓకే. సో మనకి ఎంత హెవీ వర్క్ తీసుకున్నా, ఏ పీస్ తీసుకున్నా, సింగిల్ పీస్ తీసుకున్నా మనకు 1400 రూపాయలే. ఒక న్యూ ఇయర్ ఆఫర్ అనమాట. మనకు వచ్చేసరికి మీరు సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు. ఫుల్ లెహంగా ఆఫర్స్ అనమాట. మనకి జిమిచు శారీయే బయట 600 రూపాయలు ఉందండి. సో అలాంటి శారీ మనకు వచ్చేసరికి ఇప్పుడు మనం చూసుకుంటే కేవలం 1400 రూపాయలకే 3 పీస్ సెట్ అనేది వస్తుంది అనమాట. అండ్ ఫుల్ అవుట్ఫిట్ చూడండి, అవుట్ఫిట్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, మిస్ చేసుకోవద్దు. చాలా చాలా కలెక్షన్ అనేది ఉంది. అండ్ పత్తి కలెక్షన్లో కూడా మనం చూసుకుంటే పాటూరి పట్టు ఉంది, జుమిచు ఉంది, ఫేస్ సిల్క్ ఉంది. సో వీటిల్లో కొత్త డిజైన్స్ అనమాట. సో ఇంకా కలెక్షన్ చాలా ఉంది. సో కలెక్షన్ కూడా చూపించేద్దాము. ఇది వచ్చేసరికి జుమిచులో ఫుల్ చికెన్ కర్రీ వర్క్. ఇదిగోండి మనకి అవుట్ఫిట్ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. సో ఇది అంతా కూడా మోడల్ అనమాట. వీటిలో కలర్ చార్ట్ అనేది చూసేద్దాం. సో కలర్ చార్ట్ చూసుకోండి. కలర్ చార్ట్ చూసుకుంటే మనకి ప్రతిదీ కూడా క్లారిటీగా చూపిస్తున్నాను. ఇదిగోండి కలర్ చార్ట్ అనేది 5 colour chart, 6 colour chart, 8 colour chart దాకా వస్తుంది.
చాలామంది అంటే బాక్స్ పెడితే బాగుంటుంది కొరియర్ అంటారు. పెడమని పెడతాం కాంట్లా, దానికి 200 రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది. ఆ ప్యాకింగ్ కవర్కి ఆ ప్యాకింగ్ దొరకదు మనకి. బాక్స్ ఎందుకు, మామూలుగా తీసుకోండి, తక్కువ వచ్చేస్తుంది అది.
ఓకే.
ఓకేనా?
సో మన కలెక్షన్ చూసుకుంటే ప్రతిదీ కూడా క్లారిటీగానే చూపిస్తున్నాం అన్నమాట. ఇది వచ్చేసరికి జిమిచులో వస్తుంది మోడల్స్. జిమిచులో కలర్స్ చూసుకున్నారు కదా, మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ అయితే తీసి పంపించండి. ప్రతిదీ కూడా క్లారిటీగా చూపిస్తున్నాను. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, మిస్ చేసుకోవద్దు. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. సో వీడియోలో మనం ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూసుకుంటే మనకైతే ఫుల్ కలెక్షన్ అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసరికి ఫుల్ మోడల్ అనమాట, ట్రెండీ ఐటమ్స్. సో మనకి సంక్రాంతికి కానివ్వండి, లేదంటే రేపు రంజాన్ మొత్తం వరుసగా పండగలే, పెళ్ళిళ్ళు ఉన్నాయి. మీకు ఏ సెట్ చూసుకున్నా కూడా చాలా చాలా బెటర్ then అనమాట. మీకు చాలా వర్తబుల్ కలెక్షన్. మనకి బయట షోరూమ్స్లో వచ్చేసరికి మనకి 2000 3000 ఉండే ఐటమ్ అనమాట. ఇదిగోండి ప్రతిదీ కూడా మీరు కలెక్షన్ చూసుకుంటే ఇదిగోండి చాలా అంటే చాలా హెవీ డిజైన్స్, హెవీ కలెక్షన్ అనమాట. మనకి ఫేసుల మీద వర్క్ అవుతుంది. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, మిస్ చేసుకోవద్దు. చాలా కలెక్షన్ ఉంది. అండ్ మీకు నచ్చిన కలెక్షన్ స్క్రీన్ షాట్ అయితే తీయొచ్చు అనమాట. జుమిచ్చు శారీ బయట 1000 రూపాయలు, 800, చీప్లో చీప్గా 500 వేసుకోండి. 500 రూపాయలకి ఇంత హెవీ వర్క్, ఇంత స్టిచ్చింగ్ చేయించుకొని మీకు నార్మల్గా 3 పీస్ సెట్స్ ఎలా వస్తాయి చెప్పండి. లంగా, ఓని, జాకెట్ మొత్తం కలిపి మనం ఇచ్చేది 1400 రూపాయలు మాత్రమే. సో 1400 రూపాయలకి ఇంత వస్తుందంటే ఓకే, స్టాక్ కూడా చాలా లిమిట్, బట్ తొందరగా బుక్ చేసుకుంటే మాత్రమే ఐటమ్ దొరికింది అనమాట.
స్టాక్ కూడా లిమిటే.
సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, మిస్ చేసుకోవద్దు. చాలా కలెక్షన్ ఉంది. కలెక్షన్ ప్రతిదీ కూడా చూసుకుంటే మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మీకు అద్దరిపోయే కలెక్షన్ అనమాట. ఒక రూపాయి తక్కువకి వస్తుంది. సో ఎవరు మిస్ అవ్వకుండా చూసుకోండి. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు ఎంతైతే పాసిబిలిటీ ఉంటుందో ఆ పాసిబిలిటీ అయితే చూపిస్తానన్నమాట.
వినోద్
సో వీడియో ఎవరు స్కిప్ చేసుకోకుండా చూడండి. ఇంకా కలెక్షన్ ఉంది, అది కూడా చూపించేద్దాం.
అది అయిపోయింది.
చూసుకోండి, చాలా అంటే చాలా కలెక్షన్ ఉందన్నమాట. ఎవరు మిస్ అవ్వద్దు. చాలా అంటే హెవీ వర్క్స్. సో హెవీ వర్క్స్లో మనం చూసుకుంటే ఎంత మంచి కలెక్షన్ కూడా మనకు వచ్చేసరికి కేవలం 1400 రూపాయలు మాత్రమే. 1400 రూపాయల్లో ఇంత హెవీ చూసారు కదా, చికెన్ కర్రీ వర్క్ వచ్చింది. సో మనకి డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్, మీకు ప్యాటర్న్స్ కానివ్వండి ఏదైనా కూడా డిఫరెంట్ కలెక్షన్ అన్నమాట. ఓ లెహంగా కలెక్షన్స్ న్యూ ఇయర్ రోజు వచ్చిందంటే ఎవరు వదులుకుంటారు చెప్పండి. సో ఎవరు మిస్ అవ్వద్దు.
కావాలని 3 రోజుల క్రితం వచ్చింది బేలు.
ఓకే
మంచి రోజు, చెల్లెళ్ళు అక్కలు మేనకోళ్ళు బాగున్నా అంటే ఆశీర్వదిస్తా అంటే నేను బాగున్నట్టే. వాళ్ళు నవ్వుతూ ఏదైనా సంక్రాంతి హ్యాపీగా ఉన్నారంటే ఒక శ్రీకృష్ణ వల్ల అవ్వాలని కోరుకుంటాను. ఎందుకంటే రేటు తక్కువ ఉంటుంది, క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. మెయిన్ పాయింట్ నాకు అదే కావాల్సింది.
ఓకే, మనం లెహంగా కలెక్షన్ చూసుకున్నారు కదా. మనం ఇంకొకటి ఏంటంటే యాక్చువల్లీ మనం కూడా తీసుకున్న ఇంట్లోకి ఆల్రెడీ 4 5 వెళ్ళిపోయినాయి బయటికి.
ఇప్పుడు దీనికి వడ్రం వచ్చింది కదా, ఈ సెట్కి వడ్రం రాదు, కొన్ని రావు.
వడ్డాను రాదు.
అది
ఓకే, సో కొన్నిటికి రాని మనం మెన్షన్ చేస్తామండి. సో ఏదైతే అది మీకు వీడియోలో ఏది ఉందో అదే చెప్తాము, ఏది ఇస్తామో అదే చూపిస్తాము, ఏది చూపించామో అదే మీకు కొరియర్ చేస్తాం అనమాట. అది 100కి 100% అయితే జరుగుతుంది. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి.
లాస్ట్ ఇంకో సెట్ ఉంది.
లాస్ట్ ఇంకో సెట్ ఉంది, సో అది కూడా చూసేద్దాం అనమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్త మోడల్స్, కొత్త కలెక్షన్స్, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. చూసుకుంటే చాలా మంది అసలు నిజంగా అండి, ఎంతమంది అడిగారో అంతమంది అడిగారు అనమాట కలెక్షన్ అయితే ఇది. సో మనకి ఇదేందన్న స్పెషల్?
ప్యూర్ నారాయణపేట పొట్ట మీద వస్తుంది.
ప్యూర్ Narayan, okay, same rate మనకి 2000 1800 అమ్మేది కూడా సేమ్ రేటుకి అయితే వస్తుంది.
సేమ్ రేట్ ఇది కూడా. 1 2 3 4 5 6 7 8 9 10 11 పీసులు వచ్చినాయి. లక్కీ మీకే.
11 pieces. Okay, so colour chart కూడా చూసేసుకుందాం మనము. మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మనకు వచ్చేసరికి నారాయణపేటలో ఇది నారాయణపేట పట్టు, నాట్ మామూలుగా నారాయణపేట అనేది కాటన్తో వస్తుంది. ఇది వచ్చేసరికి హెవీ నారాయణపేట అనమాట, నారాయణపేట పట్టు కలెక్షన్ అనమాట. సో వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీకు కొరియర్ వచ్చేదాకా పూర్తి బాధ్యత మాది, అందులో నో ప్రాబ్లం. సో వీడియో చూసుకున్నారు కదా, వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మీకు మంచి కలెక్షన్ అనేది మీరే మిస్ అవుతారు. అండ్ మీకు నచ్చిన కలెక్షను, మీకు మెచ్చే కలెక్షన్ అనమాట. సో చాలామంది లెహంగాస్ అడిగారు, సో లెహంగా వీడియో తీయమని చెప్పారు, అందుకని చెప్పి లెహంగా వీడియో అయితే తీస్తున్నాను. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి.
యాక్చువల్గా చెప్పాలంటే చెప్పా కదా, ఇక నుంచి అందరికి మంచి రోజులు రావాలని కోరుకుంటా.
Okay
ట్రాక్టర్లు దిగుతున్నాయి ఆల్రెడీ, వచ్చేసిన బేల్స్ అన్నీ. ఎంతమంది శ్రీకృష్ణ మీద పడి ఏడ్చినా నేనైతే ఫీల్ అవ్వను. వాళ్ళ ఏడుపులే నాకు దీవెన, మీ నవ్వులే నాకు ఆనందం.
okay
మీ నవ్వులంటే కస్టమర్, ఏడుపులంటే తోటి వాళ్ళు. నేను ఏది పట్టించుకోను, ఒక్క నవ్వుల్నే ఆనందంగా స్వీకరిస్తాను నేను. ఈరోజు ఇంత ఆనందంగా ఉన్నానంటే ఎన్ని కోట్లు ఇచ్చినా ఆనందం ఉండదు. మా employees కూడా అంత ఆనందంగా వచ్చారు.
okay
మన షాపు ఫస్ట్ రోజు అడుగు పెట్టాలి. ఎందుకంటే అడుగు పెట్టాలని నేను కోరుకుంది ఏంటంటే ఎప్పుడు సెలవు లేకుండా మేము ఉండాలి అని ఫస్ట్ రోజు అడుగు పెడితే హ్యాపీగా ఉంటాము అని వాళ్ళు కోరుకున్నారు, వాళ్ళే వచ్చారు. అందుకని ఈ ఆల్రెడీ వీడియో ఇప్పుడే వదిలేస్తాం మేము, ఓకేనా?
okay
కానీ రిప్లై అయిపోతే రేపు ఇస్తాం రిప్లై. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోవాలి ఇళ్ళకి, వాళ్ళు పిల్లలు సదా తిరగాలి, నేను మాత్రం సినిమాకి పోవాలి. ఓకేనా?
okay.
Next ఇంకో వీడియో కలుస్తాం.